హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వెన్నపూస తీయాలంటే చాలామంది కష్టపడుతూ ఉంటారు కదా. మజ్జిగ కవ్వంతో చేయాలంటే చాలా టైం పడుతుంది. మిక్సీలో వేస్తే ఒక్కోసారి అయితే పొంగిపోతుంది, పడిపోతుంది. అదంతా క్లీన్ చేసుకోవాలి. అదేం బాధ లేకుండా చక్కగా ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ పోసి చేత్తో అట్లాగా చిలుకుతూ ఉంటే తొందరగా వచ్చేస్తుందండి. ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది వెన్నపూస అనేది. మీరు చక్కగా ముద్దలు ముద్దలు పక్కన పెట్టేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని కళాయిలో కాసే దానిలో వేసుకొని కాసేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా అయిపోతుంది. మిక్సీ పాడైపోతుందన్న బాధ ఉండదు, కవ్వంతో గంటలు గంటలు చేయాలన్న విసుగు ఉండదన్నమాట. చక్కగా అదంతా తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేయండి ఆ వెన్నపూసని. ఎందుకంటే మా గేదెలు ఎందుకో చాలా లేతగా ఉన్నట్టు అనిపిస్తుంది అండి. స్మూత్గా అయితే క్రీమీలాగా ఉంటుంది, గట్టిగా అయితే ఉండదు. ఎక్కువ పా ఎక్కువ ఉన్నా కూడా కొంత కొంచెమే అవుతుంది ఎందుకనో మరి. తర్వాత కాసిన తర్వాత దానిలో కొంచెం మెంతులు, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చక్కగా వడకట్టేసి ఒక గిన్నెలో పోసుకొని కావాల్సినప్పుడు ఇంకా మనం డిషెస్లో వేసుకోవడమే. పచ్చడిలో వేసుకొని తింటే సూపర్ అదిరిపోతుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.